అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే మీకోసం మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకవేళ ఇది జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ అని మీరు ఫీల్ కాకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని అన్లైక్ చేయండి, ఓకేనా? సో నేను ఈ వీడియోలో మీకు Rythu Bharosa, రైతు బంధు నిధులు ఎప్పుడు ఎంత పట్టా కలిగినవి మీ ఖాతాలో జమ కాబోతున్నాయి అంటే, ఉదాహరణకు మీకు ఒక 10 ఎకరాల పట్టా కలిగి ఉందనుకోండి, ఆ 10 ఎకరాలకు Rythu Bharosa నిధులు ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారం తెలియజేయబోతున్నాను. ఇంకొక గందరగోళాన్ని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణలో సృష్టించింది. అదేంటి, 10 ఎకరాలు 20 ఎకరాలు భూములు కలిగి ఉంటే Rythu Bharosa రాదు అని. సో వాటికి కూడా ఒక శుభవార్తని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ అప్డేట్ మీరందరూ కూడా వినుంటారు. అదేంటి, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి నో సీలింగ్, సాగు చేసే భూములన్నిటికీ సాయం. 100 ఎకరాలు సాగు చేస్తే మీకు పట్టా కలిగి ఉంటే 100 ఎకరాలకి కూడా Rythu Bharosa ఇవ్వాలి అనే అంశం పైన కూడా రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు నిర్ణయాన్ని ప్రకటించబోతున్నారనే సమాచారం ఇక్కడ చూసుకోవచ్చు. సంక్రాంతి నుంచి అమలు, ఎకరాకు 7,500 రూపాయల చొప్పున ఏడాదికి 2 విడతలలో పంపిణీ. ఈ నెల 30న జరిగే కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. సో నిర్ణయం తీసుకోగానే సరిపోయిందా? ప్రభుత్వం వద్ద నిధులే లేవు, Rythu Bharosa ఎలా ఇస్తాడని చెప్పేసి కొంతమంది కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ చూసుకోవచ్చు. రైతు భరోసాకు నిధుల భరోసా, భూమి తనఖా పెట్టి 10,000 కోట్ల అప్పు, రుణం ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంక్ సిద్ధం. ఆడిటింగ్ పూర్తి చేసి ఆర్బీఐని ఒప్పించే పనిలో టీజీఐఐసి ఈ నెలాఖరుకల్లా దక్కనున్న రుణం. సో మొత్తానికైతే రుణం అనేది దొరకబోతుంది అనమాట. అంటే రైతు భరోసాకి నిధులు అనేవి సర్దుబాటు అనేది జరగబోతుంది. ఎకరాకు 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే దాదాపుగా 75,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇలా ఏడాదికి 2 విడతలలో పంపిణీ అని ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. 2 విడతలలో పంపిణీ అంటే 1,50,000 రూపాయలు అనేవి ఒక్క ఏడాదికి ప్రభుత్వమే మీ ఖాతాలో జమ చేయనుంది అనేది సందర్భంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఎన్ని ఎకరాల వరకు ఎప్పుడు ఏంటిది అనేది అయితే ఈ డిసెంబర్ 30వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ అయితే చర్చించబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో 7 ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలి అని పలువురు సూచనలు చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఆ నివేదిక ఉంది అనే సమాచారం తెలుస్తుంది. అంటే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలి, ఏమైనా సలహా సూచనలు ఉంటే తెలియజేయండి అని అసెంబ్లీలో సభ్యులని అడిగారు. సో ఇందులో సాంబశివరావు గారు ఎమ్మెల్యే, సిపిఐ ఎమ్మెల్యే గారు 15 ఎకరాలను సూచనలు చేశారు. అయితే ప్రజాభిప్రాయ సేకరణలో మాత్రం 7 ఎకరాల రైతు భరోసానే ఇవ్వాలి అని పలువురు సూచనలు చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దానికే మొగ్గు చూపనుంది అనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. మన ఛానల్ ద్వారా ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.